అధికారం వచ్చిన ఐదున్నర నెలల్లోనే నూట యాభైకి పైగా అభివృద్ది కార్యక్రమాలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని మార్కాపురం నియోజకవర్గ MLA కందుల నారాయణరెడ్డి అన్నారు.
మా నాయకుల్ని అభినందించక తప్పదు. ఎందుకంటే ఎక్కిన ఐదున్నర నెలల్లోనే సుమారు నూట యాభైకి పైగా మంచి కార్యక్రమాలు చేసిన ప్రభుత్వం ఏదంటే తెలుగుదేశం ప్రభుత్వం. గత ప్రభుత్వం అశ్వత్థామ కుంజరహ అత కుంజరహ అన్న విధంగా ఈ రాష్ట్ర ప్రజల మొత్తాన్ని మోసం చేసింది. రెండు వేల నుంచి మూడు వేలు పెన్షన్ ఇస్తానని చెప్పి కింద ఒక చిన్న కాప్షన్ పెట్టారు, దశల వారిగానో ఏదో అని. పాప అమాయక ప్రజలు కనుక్కోలేకపోయారు. ద్రోణాచార్యుడు ఏ రకంగా అయితే ధర్మరాజు చెప్పిన మాటలు విని కొడుకును కోల్పోయాడో, కొడుకుని కోల్పోయినారని మాట విని అస్త్రసన్యాసం చేశాడో, అట్ట ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ గత ముఖ్యమంత్రిని అధికారంలోకి ఎక్కించుకొని చేయగలిగింది ఏమి లేదన్నట్టుగా అందరూ కాముగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. రెండు వేల రూపాయలు పెన్షన్ మూడు వేలు అని చెప్పి మా నాన్న బర్త్డే రోజు రెండు వందల యాభై రూపాయలు పెంచుతారన్న వ్యక్తి గత ముఖ్యమంత్రి. కానీ రెండు వందల రూపాయలు పెన్షన్ రెండు వేలు చేసి మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేసిన ఏకైక మునగాడు ఎవరంటే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అది ఆయన స్ఫూర్తి, అది ఆయన గట్స్, అది ఆయన తెలివితేటలు.
వికలాంగుల ఆర్మీ.
ఆ యొక్క తెలివితేటలు ఈరోజు ఈ రాష్ట్రానికి ఒక అనుభవజ్ఞుడైనటువంటి ముఖ్యమంత్రి కావాలా, ముఖ్యమంత్రి అయితే ఏ రకంగా ఉంటుంది, ఒక అనుభవం లేనటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఏ రకంగా ఉంటుంది అనేది గత పది సంవత్సరాలుగా ప్రజలు చూశారు.